Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం episode number one nought one. Aadya తను ఆర్వి చెప్పానుగా నాకు ఇంకో చెల్లి ఉందని, తనే అని ఆర్యన్ అంటాడు. అక్క నీకు ఇద్దరు మరదళ్ళు అని విహాన్ అంటాడు. ఆద్య నవ్వుతూ హాయ్ ఆర్వి, నా పేరు ఆద్య అని అంటుంది. హాయ్ వదిన అని ఆర్వి అంటుంది. గుడ్ ఆరు అని విహాన్ అంటాడు. సరే రండి, ముందు మీరంతా తినేస్తే తర్వాత పెద్దవాళ్ళు తింటారు అని దేవాన్షి పిలుస్తుంది. ఏంటి మా తమ్ముడు గారు డల్గా ఉన్నారు, మార్నింగ్ ఉన్నంత హుషారు లేదు అని దేవాన్షి అంటుంది. కాసేపటిలో వాడి ముఖంలో కూడా నవ్వు వస్తుందిలే మమ్మీ అని అందరూ తినడానికి కూర్చుంటారు. ఎవరికి వాళ్ళు జంటలుగా కూర్చుంటారు. అంతలో వేద కూడా కిందికి వస్తుంది. బార్బీ డాల్లా ఉండే తన ముఖం ఏడ్చి కందిపోవడం చూసి అయాన్కి బాధగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు తగ్గితే మళ్ళీ అలాగే రిపీట్ చేస్తుందని తనని తాను కంట్రోల్ చేసుకుంటాడు. వేద వచ్చి అయాన్ పక్కన కూర్చుంటుంది. దేవాన్షి అందరికీ ప్లేట్స్లో ఫుడ్ సర్వ్ చేస్తుంది. విహాన్ తింటూ ఆర్వి చేతి మీద చెయ్యి వేయగానే ఆర్వి టెన్షన్ పడుతుంది. అయినా విహాన్ అదేమీ పట్టించుకోకుండా తింటూ ఉంటాడు. ఆరు ఏమైందమ్మా, కూర ఏమైనా కారంగా ఉందా, ఎందుకలా చెమటలు పడుతున్నాయి అని అడుగుతుంది. లేదు పెద్దమ్మా, నేను బాగానే ఉన్నాను అని తింటూ చేతిని విడిపించుకోవాలని చూస్తుంది. కానీ ఫలితం లేనందున సైలెంట్గా తింటూ ఉంటుంది. మమ్మీ, ఆద్య చెయ్యికి గాయమైంది అని ఆర్యన్ అంటాడు. ఓ అవునా, ఏమైంది అని కంగారు పడుతూ అడుగుతుంది. ఏమీ లేదులే ఆంటీ, చిన్న గాయమే, కంగారు పడకండి అని ఆద్య అంటుంది. గాయమైన చేత్తో ఎలా తింటావు, ఉండు నేను తినిపిస్తాను అని దేవాన్షి తినిపిస్తుంటుంది. లాస్ట్లో అందరికీ కొంచెం రైస్ పెట్టి పెరుగు వేస్తుంటే ఆద్య ఒక రకంగా ముఖం పెట్టుకుంటుంది. మమ్మీ తను పెరుగు తినదు, వెయ్యకు అని ఆర్యన్ అంటాడు. ఏమైంది, కొంచెం వేసుకో ఆద్య అని దేవాన్షి అంటుంది. అక్కకి చిన్నప్పటి నుంచి పెరుగు పడదు, ఆ స్మెల్ కూడా అక్కకి నచ్చదు అని అయాన్ అంటాడు. దానితో అక్కడున్న అందరికీ చిన్నప్పటి ఆద్య గుర్తొస్తుంది. మన ఆద్య కూడా ఇలాగే పెరుగు చూస్తే అసహ్యించుకునేది కదా అని కాత్యాయిని అంటుంది. దేవాన్షికి కూడా ఆ విషయం గుర్తొచ్చి ఆద్య వైపు అలాగే చూస్తుంది.
Thank you Aryan గారు అని చిన్నగా అంటుంది. మా డాడీనేమో రౌడీ అని పిలుస్తూ నన్ను మాత్రం యాభై సంవత్సరాల వయసు ఉన్నాడిని పిలిచినట్లు ఆర్యన్ గారు అంటున్నావు. మమ్మీ నువ్వైనా చెప్పు తనకి నన్ను ఆర్యన్ అని పిలవమని అంటాడు. అవును ఆద్య, మా వాడిని ఆర్యన్ గారు అని పిలుస్తుంటే నాకే ఏదోలా ఉంది. మరి మావాడికి ఎలా ఉంటుంది? ఆ గార్లు తగిలించడం మానేసి ఆర్యన్ అని పిలువు, లేదంటే మా శ్రీ కలిపిన వరుసలో బావా అని పిలువు అని అంటుంది. బావా అని పిలవడం కష్టం, కానీ ఆర్యన్ అని పిలవడానికి ట్రై చేస్తాను అని అంటుంది. ట్రై చేయడం కాదు, అలాగే పిలవాలి. ఇంకోసారి ఆర్యన్ గారు అంటే నేను ఊరుకోను అని అంటుంది. అభి రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏమైంది బావా, ఎందుకంత డల్గా కూర్చున్నావు అని శివాని అడుగుతుంది. తెలియకుండానే అభి కళ్ళలో నుంచి కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి. బావా ప్లీజ్, నాకు భయంగా ఉంది, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారు పడుతూ ఉంటుంది. అయినా ఏమీ మాట్లాడకుండా ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆద్య తనని హగ్ చేసుకోవడం, ఎమోషనల్ అవ్వడం అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. శివాని ఆర్యన్కి కాల్ చేసి ఒకసారి రూమ్కి రమ్మని చెప్తుంది. అప్పటికే ఆర్యన్ ఫుడ్ తినడం అయిపోవడంతో శివాని దగ్గరికి వెళ్తాడు. ఏమైందమ్మా, ఎందుకు రమ్మన్నావు అని అడుగుతాడు. మీ మావయ్య ఎంత పిలిచినా పలకట్లేదు, మౌనంగా కూర్చుని ఏడుస్తున్నాడు అని అంటుంది. సరే నువ్వు టెన్షన్ పడకమ్మా, ఒకసారి నువ్వు బయటకు వెళ్ళు, నేను మాట్లాడి తీసుకొస్తాను అని అంటాడు. నాకు భయంగా ఉంది ఆర్యన్, మన ఆద్య చనిపోయిన రోజు ఆయన కళ్ళలో కన్నీళ్ళు చూశాను, మళ్ళీ ఈరోజు చూస్తున్నా. ఆయనకి అంత బాధ కలిగించిన విషయం ఏమై ఉంటుంది అని అంటుంది. నేను మాట్లాడతాను, కాసేపు బయట ఉండమ్మా అని బయటికి పంపిస్తాడు. శూన్యంలోకి చూస్తూ కళ్ళ వెంట నీళ్లు కారిపోతున్న అభిని చూడగానే ఆర్యన్ గుండె బరువెక్కిపోతుంది. దగ్గరికి వెళ్ళి అభిని హగ్ చేసుకుని, మావయ్య మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి, ఎందుకు ఇంతలా ఎమోషనల్ అవుతున్నారు అని అంటాడు. ఆర్యన్, ఆ అమ్మాయి ఎవరు, నాకు నిజం చెప్పు అని అభి అంటాడు.
మామయ్య, తను ఎవరో చెప్పానుగా, అయాన్ వాళ్ళ అక్క అని అంటాడు. లేదు ఆర్యన్, నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఎవరు గుర్తుపట్టకపోయినా నా కూతురిని నేను గుర్తుపట్టాను. తను నా ఆద్య, తన స్పర్శ నాకు ఇంకా గుర్తుంది. నువ్వు మీ అమ్మకి ప్రామిస్ చేశావు నా కూతురిని తీసుకొస్తానని. ఇప్పుడు తీసుకొచ్చిన అమ్మాయి నా కూతురు ఆద్యనే కదా అంటాడు. నీకు తెలుసా ఆర్యన్, మీ అమ్మ ఎప్పుడు ఆద్యాని గుర్తు చేసుకుని ఏడుస్తూ తన ఎమోషన్స్ని బయటికి చూపిస్తుంది. నాకు నా ఆద్య మీద ప్రేమ ఉందిరా, తన గురించి గుండెలు అలిసేలా ఏడవాలనిపిస్తుంది. కానీ మీ అమ్మ చూపించినట్లు ఆ ఎమోషన్స్ని బయటికి చూపించలేను. నేను కూడా ఏడుస్తూ కూర్చుంటే శివానీని ఓదార్చేదెవరు? ఈరోజు మాత్రం ఆ బంగారు తల్లి నన్ను హగ్ చేసుకోగానే ఇన్ని సంవత్సరాలు నాలో దాచుకున్న బాధంతా బయటికి వచ్చేసింది. ఎప్పుడూ లేనిది తనని చూడగానే నా బంగారు తల్లి తిరిగొచ్చిందని అనిపిస్తుంది అని అభి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మామయ్య, అందరూ దాన్ని చూడగానే ఆద్యలా ఉంది అనుకున్నారు అంతే. ఆఖరికి అమ్మ కూడా దాన్ని గుర్తుపట్టలేకపోయింది. కానీ నువ్వు మాత్రమే దాన్ని గుర్తుపట్టి నీ కూతురు అంటున్నావు అని ఆర్యన్ అంటాడు. అయితే ఆర్యన్, నిజంగా తను నా కూతురేనా అని ఆతృతగా అడుగుతాడు. అవును మావయ్య, ఆద్య నీ కూతురే అని ఆర్యన్ కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నిజంగానా? మరి ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా? ముందు మీ అమ్మకైతే కాళ్ళు భూమి మీద నిలబడవు అని అంటాడు. అంతలోనే ఆర్యన్, నిజంగానే తను నా కూతురైతే మరి ఆ రోజు చనిపోయిన పాప ఎవరు? డిఎన్ఏ రిపోర్ట్లో కూడా మన ఆద్య అని తేలింది. నా చేతులతో దహన సంస్కారాలు చేశాను. కానీ ఇప్పుడు తనని చూస్తుంటే ఖచ్చితంగా నా కూతురే అనిపిస్తుంది. ఇదంతా ఏంటి ఆర్యన్, నాకు పిచ్చి పట్టేలా ఉంది అని అభి అంటాడు. అదే నాకు అర్థం కాలేదు మావయ్య, ఇదంతా ఎవరో కావాలని చేశారు. త్వరలోనే అది కూడా కనిపెడతాను అని ఆర్యన్ అంటాడు. అయితే తను నిజంగానే నా కూతురా? ఇదంతా కల కాదుగా? ఈ విషయం అందరికీ చెబుదాం, నా కూతురు తిరిగి వచ్చిందని అందరికీ చెప్పాలి అని అభి అంటాడు. వద్దు మావయ్య, ఇప్పుడే ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. అలా తెలిస్తే ఆద్య ప్రాణాలకే ప్రమాదం అని ఆర్యన్ అంటాడు.
నా కూతురు ప్రాణానికి ప్రమాదమా? ఏంటి ఆర్యన్ నువ్వు మాట్లాడుతుంది? అసలు ఆద్య అయాన్ వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళింది అని అడుగుతాడు. ఆర్యన్ జరిగినదంతా వివరించి అభికి చెప్తాడు. ఇన్ని సంవత్సరాలు తాతయ్య దగ్గరే ఆద్య పెరిగింది మావయ్య. మన ఆద్య అంటే వాళ్ళకి ప్రాణం. అయాన్కి అసలు ఆద్య తన సొంత అక్క కాదనే విషయం ఇప్పటికీ తెలియదు. ఎందుకంటే ఆద్యాని వాళ్ళెప్పుడూ పెంచిన కూతురిలా చూడలేదు, కన్న కూతురిలానే చూశారు అని ఆర్యన్ అంటాడు. నా కూతురిని కాపాడి వాళ్ళ ఫ్యామిలీలో ఒకదానిలా కన్న కూతురిలా కడుపులో పెట్టుకుని పెంచిన ఆయనకి ఏమిచ్చి నా రుణం తీర్చుకోగలను అని అభి అంటాడు. రుణం తీర్చుకునే అవకాశం ఉంది మావయ్య, మనం ఆయన చెల్లెని ఆయనకి దగ్గర చెయ్యాలి అని అంటాడు. అలాగే మనకి ఇంత సహాయం చేసిన ఆయనకి ఆ మాత్రం చేయలేమా? ఈ విషయం డాడీకి తెలుసా అని అభి అడుగుతాడు. లేదు మావయ్య, ఇంకా చెప్పలేదు, చెప్తాను. కానీ ఇంట్లో ఆడవాళ్ళకు మాత్రం ఈ విషయం అప్పుడే తెలియకూడదు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. ఆనందంలో నోరు జారితే ఆద్య ప్రాణాలకే ప్రమాదం. అలాగే ఆద్య నీలకంఠం గారినే తన కన్న తండ్రి అనుకుంటుంది. ఆయన తన తండ్రి కాదని తెలిస్తే అది తట్టుకోలేదు. ఆద్యకి ట్రీట్మెంట్ కూడా ఇప్పించాలి తనకి తెలియకుండా అని ఆర్యన్ అంటాడు. అలాగే ఆర్యన్, సిటీలో the best హాస్పిటల్లో తనకి ట్రీట్మెంట్ ఇప్పిద్దాం. తనకి గతం గుర్తొచ్చే వరకు వెయిట్ చేద్దాం. తను బ్రతికే ఉంది, నా కళ్ళ ముందు ఉంది, అంతే చాలు. నా కూతురిని మళ్ళీ చూస్తాను అనుకోలేదురా, నీ నమ్మకమే గెలిచింది. ఆద్య చనిపోయిందని అందరూ అంటున్నా నువ్వు మాత్రం తనని తీసుకొస్తానని ఛాలెంజ్ చేసి ఆ ఛాలెంజ్ నిలబెట్టుకున్నావు అని అభి అంటాడు. నీ కూతురి బాల్యాన్ని మిస్ అయ్యావు కదా, దాన్ని నేను వెనక్కి తీసుకురాలేను. కానీ నీ కూతురు బాల్యానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి అని తన ఫోన్లో ఉన్న ఆద్య ఫొటోస్ని అభికి చూపిస్తాడు. తను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా ఉందో అన్ని ఫొటోస్ అందులో ఉంటాయి. అవి చూస్తున్న ఆర్యన్ కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఆ ఫొటోస్ చూసి కూతురిని ఎంత అపురూపంగా పెంచారో తలుచుకుని మనసులోనే నీలకంఠం గారికి thanks చెప్పుకుంటాడు. రారా కిందకి వెళ్దాం, నా కూతురిని చూడాలి అని అభి ఆనందంలో బయటికి వెళ్తుంటాడు. బయట టెన్షన్ పడుతున్న శివాని అభిని చూసి షాక్ అయిపోయి, మీరు బాగానే ఉన్నారా? ఇప్పటి వరకు ఎందుకు బాధపడ్డారు అని అంటుంది. మనకి బాధపడడానికి వేరే కారణం ఏముంది చెప్పు? ఆర్యన్ నీకు మాత్రమే కాదు, నాకు కూడా మెడిసిన్ లాంటోడు. రా కిందకి వెళ్దాం అని శివానీని తీసుకెళ్తాడు. అప్పటికే డిన్నర్ కంప్లీట్ చేసి కూర్చున్న పిల్లలందరూ టీవీ చూస్తుంటారు. అభి కిందకి రాగానే, ఓయ్ హీరో, రౌడీ చాలాసేపటి నుంచి నీ గురించి వెయిట్ చేస్తున్నాడు, ఇంత లేట్ ఏంటి అని ఆద్య అడుగుతుంది. చిన్నప్పుడు డాడీని హీరో హీరో అనడం గుర్తొచ్చి, తల్లి నువ్వు నన్ను హీరో అని ఎందుకు పిలుస్తున్నావు అని అభి అడుగుతాడు. ఏమో మిమ్మల్ని చూస్తే అలాగే అనిపిస్తున్నారు. ఇదిగో ఆయన కూడా హీరోలాగే ఉంటారు, కానీ ఆయనకి నేను ఆల్రెడీ రౌడీ అని పేరు పెట్టానుగా అని రుద్రని చూపించి, అందుకే ఈ రోజు నుంచి నువ్వు నా హీరో అని అంటుంది. అభి తనని హగ్ చేసుకుని నువ్వు ఎలా అంటే అలా అని తనని వదిలి, thanks ఇక్కడికి వచ్చినందుకు అని ఆద్య చేతిని పట్టుకుంటాడు. అబ్బా అని చేతిని వెనక్కి లాక్కుంటుంది. ఏమైందమ్మా అని కంగారు పడతాడు. ఏమీ లేదులే హీరో, ఏదో చిన్న గాయం తగ్గిపోతుందిలే అని అంటుంది. ఆర్యన్ చెప్పిన విషయం గుర్తు రాగానే కోపంతో పిడికిలి బిగించి, నా కూతురిని టార్చర్ చేస్తావురా, నిన్ను మనశ్శాంతిగా బ్రతకనివ్వను, నరకం అనుభవించేలా చేస్తాను అని అనుకుంటాడు. హీరో ఏమైంది, ఎందుకు కోపంగా ఉన్నావు అని అంటుంది. ఏమీ లేదులే తల్లి, మెడిసిన్ వేసుకుంటున్నావా, లేదంటే చెప్పు హాస్పిటల్కి వెళ్దాం అని అంటాడు. వద్దులే హీరో, ఆర్యన్ ఆల్రెడీ చూపించాడు, తగ్గిపోతుందిలే, ముందు నువ్వు భోజనం చెయ్యి వెళ్ళు అని అభిని తీసుకెళ్తుంది. అభి ఆద్య వైపు చూస్తూ, నీ మీద ప్రేమని కూడా మనస్ఫూర్తిగా చూపించుకోలేకపోతున్నాను, ఈ తండ్రిని క్షమించు తల్లి అని అనుకుంటాడు. అక్క నేను రూమ్లోకి వెళ్తున్నా అని అందరికీ గుడ్ నైట్ చెప్పి అయాన్ వెళ్ళిపోతాడు. వేద ఎలాగైనా అయాన్తో మాట్లాడాలని తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయాన్ లోపల నుంచి లాక్ చేసుకోవడం వల్ల విహాన్ రూమ్లో నుంచి బాల్కనీ దగ్గర అయాన్ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉండటంతో లోపలికి వెళ్తుంది. తన మోచేతిని తల మీద పెట్టుకుని ఇంకో చేతిని గుండెల మీద వేసి పడుకున్న అయాన్ దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చుని అయాన్ చేతిని పట్టుకుని సారీ అని అంటుంది. వేద మాటలకు కళ్ళు తెరిచిన అయాన్, నువ్వేంటిక్కడ నా రూమ్లో ఏం చేస్తున్నావు, వెళ్ళు అని అంటాడు. నువ్వు అలా మాట్లాడకు, నాకు ఏడుపొస్తుంది అని వేద అంటుంది.
నేనేం తప్పుగా మాట్లాడాను? ఎలాగో వదిలేసి వెళ్ళిపోవడం నీకు అలవాటేగా, అందుకే వెళ్ళిపో అంటున్నాను అని అంటాడు. సారీరా, నాకు నిజం తెలియక అపార్థం చేసుకున్నాను అని అంటుంది. ఓహో, ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి సారీ అంటున్నావు. ఒకవేళ తెలియకపోతే అలాగే పొగరుగా ఉండేదానివిగా. ప్లీజ్ నాకు దూరంగా ఉండు, ఇలాంటి తలనొప్పులు నాకు వద్దు అని అయాన్ అంటాడు. ఏంట్రా బ్రతిమాలుతుంటే ఎక్కువ చేస్తున్నావు? అయినా నీ దగ్గరికి రావద్దు అని చెప్పడానికి నువ్వు ఎవరు? నీకు నా మీద కోపంగా ఉంటే ఉండు, అంతేగాని దూరంగా ఉండమంటే ఊరుకోను. నీ బాడీ మీద పూర్తి హక్కు నాదే, నాకు మాత్రమే ఉంది, అర్థమైందా? ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు కోపంగా ఉండు, కానీ నేను దగ్గరికి వచ్చినప్పుడు వెళ్ళమన్నావనుకో ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి బుగ్గ మీద కిస్ చేసి మార్నింగ్ వరకు ఈ ముద్దుతో గడుపు అని చెప్పి అయాన్ చేతిని తన చెంపకి ఆనించుకుంటూ అరచేతిలో కూడా కిస్ చేసి వెళ్ళిపోతుంది. తలుపు దగ్గరికి వెళ్ళి రేపు మార్నింగ్ మళ్ళీ వస్తాను, రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. హైప్ అనే ఆప్షన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.